కడపకి సంబంధించిన ఎయిర్ ఎయిర్పోర్ట్ పూర్తి అయిపోయిందా?
సార్ ఎయిర్పోర్ట్ అయినా నాకు తెలియదు సార్, నాకు అంత పెద్ద, నేను ఒక సామాన్య ఓటర్ని సార్, నాకు పెద్ద అంతగా అవగాహన లేదు.
ఇంటర్నేషనల్ సర్వీసెస్
కానీ కానీ రాజకీయాలు అంటే ఏంటో తెలిసిన జగనన్న మాత్రం ఒక ప్యూర్ కార్పొరేట్ బిజినెస్ అని మాత్రం తెలిసి నేర్పించాడు, నాకు తెలివి నేర్పించాడు. ఎలా అంటే ఇప్పుడు అయితే మార్గదర్శి చిట్స్ ఇట్లా అయితే చిట్స్ ఉన్నాయో అట్లా చిట్స్ కడుతున్నాం మనం. యాక్చువల్గా ఇది ఇది యాక్చువల్ మీరు అనుకుంటే సంక్షేమం కాదు. ఒక ఆటో వాడు తీసుకోండి, ఒక ఆటో డ్రైవరు, నార్మల్ డ్రైవరు, పాపం సగటు మనిషి పొద్దున్న నుంచి రాత్రి వరకు కనీసం తక్కువ ఒక ఐదు ఐదు లీటర్ డీజిల్ వాడ్డా వాడతారు కదండి. మాది రాయలసీమ సీమ ప్రాంతంలో కర్నూలు కానీ ఇటువంటి బార్డర్స్కి వెళ్తే మీరు కర్నూలు బార్డర్ అయిన మంత్రాలయం అటు పక్కకి వెళ్తే, కర్ణాటక బార్డర్కి వెళ్తే ఇక్కడ నుంచి అక్కడికి డీజిల్ పదకొండు రూపాయలు డిఫరెన్స్ ఉందండి లీటర్కి.
లీటర్కి
ఐదు లీటర్లు రోజు ఆటో వాడే ఆటో డ్రైవర్ రోజు రోజు యాభై రూపాయలు కడుతుంది.
యాభై ఐదు రూపాయలు,
యాభై అనుకోండి, నెలకి ఎంత? పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు.
అవును, పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేల రూపాయలు నీ దగ్గర తీసుకొని పదివేల రూపాయలు నీకు వైఎస్ఆర్ వాహనమిత్ర నీ చేతిలో జోబులో పెట్టి, అది మా అన్న మా అన్న ఫోటో పెట్టుకొని, మా రాజన్న ఫోటో పెట్టుకొని నీకు ఇచ్చి, మేము నేను అడక తింటూ నువ్వు అడుక్కు తింటుంటే నేను ఇచ్చే నేను ఇచ్చాను, నీకు చేతి ఇచ్చానని చెప్తున్నారు చూసారా. ఇంతకంటే పెద్ద బిజినెస్ ఏముంది? కానీ ఒక చిన్న సౌలభ్యం సార్, మీలాంటి వాళ్ళకి మాలాంటి వాళ్ళు పెట్టి నెలకు మీరు మీరు సంపాదించిన నెలకు పదివేలు కట్టండి, సంవత్సరానికి లక్ష ఇరవై అవుతుంది కదా, నీకు యాభై వేలు ఇస్తా అంటే చెప్పు తీసుకుని కొడతారు మిగతా వాళ్ళు.
అవును సార్.
కానీ రాజకీయాల్లో మాత్రం జగనానికి జై జగన్ అంటాం సార్. అదే సార్ రాజకీయం, ఇదే ఇదే మన సంక్షేమం. అండ్ ఇంకొకటి, మేము చేసిన మంచిని చూసే నాకు ఓటేయండి అని చెప్పి జగన్ అన్న ఎక్కడ చూసినా జగన్ అన్న ఫోటోలే, సిద్ధం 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 అని. అవి చూసి లాస్ట్కి అద్దంలో చూసుకుంటే కూడా నా అద్దంలో కూడా సిద్ధం అని మా అన్న ఫోటో కనపడుతుంది నాకు. సో కొంచెం కష్టంగా ఇబ్బందిగానే ఉంది, కానీ కానీ నేను మాత్రం చెప్తాను, కడప జిల్లా వాసిగా చెప్తున్నాను, జగన్ అన్నకి ప్రాణం ఇస్తాం, పవన్ అన్నకే ఓటేస్తాం,
ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, మీరు సిద్ధం సిద్ధం అంటున్నారు, దేనికి కూడా చెప్పండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటున్నారు కదా, మీరు సిద్ధంగా ఉన్నారు ఆయన గెలిపించడానికి?
ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాను సార్. నేను చెప్పాను కదా, మా ఓటు మాత్రం మా ప్రా మా మా గుండెలు రాజన్న ఉన్నాడు, రాజన్న పాడుతూ ఉంటాడు. జగన్ అన్నకి ప్రాణం ఇస్తాం, పవన్ అన్నకి ఓటేస్తాం.
ఏం సార్ కొత్త డైలాగ్ చెప్తున్నారు, మళ్ళీ ఒకసారి చెప్పండి.
అయ్యో తప్పేముంది సార్, తప్పేముంది? ఇప్పుడు మన అల్లు అర్జున్ గారికి అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు వచ్చింది. వెంటనే సోషల్ మీడియాలో మొత్తం ఏం చేస్తారు, Allu Arjun Y S Jagan mutual fans. అంతకుముందు విరాట్ వరల్డ్ కప్ ఫైనల్కి వచ్చింది, Rohit Sharma Y S Jagan mutual fans. ఇప్పుడు అంతకుముందు ఇంకా దరిద్రం మీరు చూసారు లేదు, మీరు జోక్ అయిపోవట్లేదు. రష్యా వారు వచ్చినప్పుడు Putin Y S Jagan Russia fans అని మ్యూచువల్ ఫ్యాన్స్ అని పెట్టారు. సో ఇన్ని మ్యూచువల్ ఫ్యాన్స్ ఉన్న జనాల మధ్యలో నేను ఒకని, నేను రాజన్ అంటే అభిమానము, పవన్ ఓటేస్తాను, తప్పేముంది? వాళ్ళకి లేని రూల్ నాకెందుకు వచ్చిందండి?
మీ స్లోగన్ అయితే కరెక్ట్గానే ఉన్నారు మీరు.
కరెక్ట్, ఖచ్చితంగా చెప్తున్నాను. జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్, కానీ నా ఓటు మాత్రం జనసేనకే.
కడప అంటే కేవలం వైఎస్ఆర్ అని రుద్దకండి. నో, ఇంతకుముందు కూడా మీకు చిన్న రిక్వెస్ట్గా పెట్టుకున్నారు మీడియా వాళ్ళకి. కడప అంటే చాలా ఉట్టి రా వైఎస్ఆర్ కడప కాదు. ఇప్పుడు ముందుగా వైఎస్ఆర్ కడప జిల్లా అన్నారు, ఇప్పుడు దాంట్లో కడప తీసేశారు, వైఎస్ఆర్ జిల్లా అయిపోతుంది. అఫీషియల్గా కడప కలెక్టరేట్ మీద వైఎస్ఆర్ అని రాస్తున్నారు. కడప ఏమైపోయింది? ఇన్ని స ఇన్ని ఏళ్ల తడబడి కడపకున్న హిస్టరీని అంతా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన వెంటనే తీసేసినారు. సో ఇంకా నెక్స్ట్ జనరేషన్కి ఏం చెప్తాము? కడప అంటే వైఎస్ఆర్. సో ఇదా మనం పిల్లలకి నేర్పించేది. కడపలో ఇన్ ఇంతమంది నో సోమి అన్నమయ్య గారు అన్నమయ్య గారు కానీ సోమనాథ స్వామి టెంపుల్, ఒంటిమిట్ట టెంపుల్, బౌద్ధ బౌద్ధ స్తూపాలు ఇన్ని పెట్టుకొని వీటిల్ని గండి చూడండి, గండికోట,
ఉమ్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఇలాంటి
మీరు ఇన్ని చారిత్రాత్మక ప్రాంతాలు చెప్పారు, మీకు దగ్గరలోనే ఉన్నారు కదా నగరి ఎమ్మెల్యే, ప్రస్తుత టూరిజం శాఖ మంత్రి రోజా గారు.
అవును అవును,
మీరు ఆ అభివృద్ధి ఏం చేయలేదు సార్ మరి కడప జిల్లాలో టూరిజం పరంగా?
ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదు. Okay sir.
ఏ ఆమె ఎప్పుడు మా ఊర్లోకి
నాలుగు బెంజ్ కార్లు కొన్నారండి.
అంటే రోజా గారు అభివృద్ధి చెందారంటారా?
ఆ రోజా గారు ఒక్కరే అభివృద్ధి చెందారండి టూరిజం శాఖలో.
ఓకే.
ఆ, ఆ, తిరుపతికి వచ్చేటువంటి క్యాంపులన్నీ ఆమె ఆవిడ చేసే జబర్దస్త్ కిట్లన్నీ,
పదిసార్లు తిరుపతి టూర్ వేశారు.
ఉమ్.
అంటే జబర్దస్త్ పక్కకు వచ్చిందండి, ఆమె మూవీ ఆర్టిస్ట్గా ఉండి వచ్చిన ఆవిడ కాబట్టి అక్కడికి వచ్చే విఐపి క్యాండిడేట్ల దగ్గర మనకి టీటీడీ నుంచి తీసుకున్న టికెట్స్ టెన్ థౌజండ్ టికెట్ని ఆవిడ ఇల్లీగల్గా సాల్వ్ చేస్తుందండి.
ఉమ్. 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 ఉమ్.
అది అధికారికంగా వాళ్ళ వైసీపీ హ్యాండిల్స్ని అడిగితేనే వాళ్ళు బహిర్ బహిర్గతం చేస్తారండి.
అనేక సంవత్సరాలు టాలీవుడ్లో హీరోయిన్గా చేశాను, నేను ఒక చిన్న కారు కొనుక్కుంటే దాని గురించి రాద్ధాంతం ఎందుకని ఆమె చెప్తున్నారు కదండి.
కారు ఎవరికి కొనాలండి?
ఓకే.
కారు ఎవరికి కొన్నారు అక్కడ?
ఉమ్.
వాళ్ళ అబ్బాయికి ఏమన్నా పద్దెనిమిది సంవత్సరాలు నిండాయా?
ఉమ్.
మేజరా?
అదేలేండి.
మేజర్ కాదు కదా.
ఉమ్.
మేజర్ కాని వానికి కారు నేను కొనిస్తానంటే ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారండి?
ఉమ్. ఓకే అండి.
అది.
సార్ మీరు
కడప ఇందాక మీరు ఒక క్వశ్చన్ అడిగారు, కడపలో మీకు వ్యతిరేకత ఉందా జగన్కి, కడప అంటే జగన్ కదా వైఎస్ఆర్ కదా అని చెప్పేసి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఒకే రక్తం పట్ ఒకే రక్తంతో పుట్టిన నిన్ననే స్టేట్మెంట్ ఇచ్చారు ఆమె సునీత, రక్తం పంచుకొని పుట్టిన షర్మిల గారు కూడా రాజన్న బిడ్డనే, తనే వ్యతిరేకంగా ఉంది.
ఉమ్. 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 ఉమ్.
ఇంకంతకు మించి ఏం కావాలా? ఇక సునీతమ్మ సేమ్.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా కుటుంబాలను కూడా విడదీస్తున్నారని చెప్పి, నేను ఒక్కడిని చేసేసారు, దేవుడు నువ్వు నాకు తోడుండాలి అంటున్నారు కదా.
ఇప్పుడు ఇప్పుడు మా ఇంట్లో రాక్షసుడు ఉంటే కూడా వాడిని బయటికి నూకేస్తామండి, అందులో డౌటే లేదు. వాడు పోయి నన్ను నూకేసినారంటే దానికి మనం ఏం చేస్తాం, అంతే కదా.
ఓకే.
ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే రావణాసురుని చంపడానికి రాముడు, లక్ష్మణుడు, మొత్తం సైన్యం అంతా, సుగ్రీవుడు, భీష్ముడు, మొత్తం సైన్యం, ఎవరు మన వానర సైన్యం మొత్తం దిగినారు. రావణాసురుడు కూర్చొని మీరందరూ కలిసి వస్తే నన్ను చంపినారు అంటే, నీలాంటి వాడిని చంపడానికి ఇంతమంది కలిసల్లా తప్పదు, నువ్వంత క్రూరుడు, అంత రాక్షసుడు.
సార్ ఒక్క మాటలో ఐదు సంవత్సరాలు వైసీపీ పరిపాలన గురించి ఏం చెప్తారు ఒక్క మాటలో?
అది రావణాసురుడు ఏ విధంగా అయితే గిన లంకని పాలించినాడో అదే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని పాలించినాడు. సిమిలారిటీస్ ఏమంటే అక్కడ రావణాసురుడికి సిస్టర్ ముక్కు కోసాడని చెప్పేసి యుద్ధం జరిగింది, కానీ ఇక్కడ రావణాసురుడే చెల్లి ముక్కు కోసే రకంగా తయారయ్యాడు.
యా, మా బొల్లా బ్రహ్మనాయుడు అండి.
ప్రస్తుతం ఎమ్మెల్యే ఎవరండి? పనితీరు ఎలా ఉందండి?
పనితీరు పర్లేదు, కాకపోతే ఇంకా ఆయన అంతా ఒంటెద్దు పోకడ, ఆయన పనితీరు అంతా అలాగే ఉంటుంది. బేసిక్గా ఆయనకి ఏమవుతుందంటే ఆయన లోకల్ క్యాడర్లో ఆయన బాగా నెగిటివ్గా ఉంది. ఈసారి ఆయన గెలిచే అవకాశం లేదు. డెవలప్మెంట్ పరంగా చూస్తే అదివరకుతో పోలిస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది.
మీ ప్రాంతంలో రోడ్లు కానీ ఎలా ఉన్నాయి సార్?
రోడ్లు అంటే ఇంక అందరికీ అన్ని కాన్స్టిట్యున్సీలో నూట డెబ్బై ఐదులో ఎలా ఉన్నాయి, మా అలాగే ఉన్నాయి.
అంటే బాగున్నాయనా బాగోలేదన్నా? వైసీపీలో పాలు పోస్తే ఆ రోడ్ల మీద నుంచి వెళ్ళిపోతాయని చెప్తున్నారు.
సంచుల్లో ఎత్తుకోవచ్చు అంట చెప్పారు మన పవన్ కళ్యాణ్ గారు.
అవునా?
ఎత్తుకుంటున్నాం అందరం.
ఓకే అండి.
అలాగే మీ ప్రాంతంలో యువతకు సంబంధించి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయా సార్? ఏదైనా వచ్చినాయా స్థానిక ఎమ్మెల్యే?
అలాంటివి ఏమీ లేదండి. నేను అదే పోయినసారి మన సమన్వయ కమిటీ మీటింగ్ జరిగినప్పుడు మా ఎమ్మెల్యే అభ్యర్థి తరఫున టీడీపీ తరఫున అతను అడిగాను నేను, సార్ మేమంటే కొంచెం అంతో ఇంతో కొంచెం వెళ్ళగలిగిన వాళ్ళం, అవకాశం ఉన్న వాళ్ళం, బయటికి వెళ్ళాము, మేము వేరే రాష్ట్రాల్లో అయినా సరే పని చేసుకోగలుగుతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ కొంత యువతకి చదువుకొని బయటికి వెళ్ళలేని వాళ్ళు, ఎఫర్ట్ చేయని వాళ్ళకి ఇక్కడ ఏదైనా యువత అవకాశం కావాలి, జీవనోపాధి కావాల్సిన అవకాశం కల్పించండి సార్ అని అడిగాను.
ఉమ్, ఉమ్.
ఆయన ఈసారి నేను గెలిస్తే ఖచ్చితంగా చేస్తానని చెప్పారు.
సంక్షేమ పథకాలు అందరికీ అందినాయి, అందరూ సాటిస్ఫైడ్గా ఉన్నారు, మళ్ళీ గెలుస్తామంటున్నారు వైసీపీ వాళ్ళు.
వాళ్ళకు కూడా కొంచెం తెలివి ఉందండి. ఓన్లీ సంక్షేమ పథకాలతోటి రాష్ట్రం అనేది వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఉండదనేది వాళ్ళ క్లారిటీ వచ్చింది.
ఓకే.
ఒకప్పుడులా లేదు రోజులు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు కూడా సోషల్ మీడియా యుగం కాబట్టి వాళ్ళకు కూడా ఈజీగా అర్థమైపోతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే కేసీఆర్ గారు డెవలప్మెంట్ ఎంత చేసినా సరే నెక్స్ట్ జనరేషన్కి సంబంధించిన డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ తరాలు నెక్స్ట్ తరాలకి ఉద్యోగాల అవకాశాలు లేవని ఆ ఇంపాక్ట్ ప్రతి వాళ్ళలో ఎలా అయితే వచ్చిందో అక్కడ కూడా అలాగే రాబోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అట్లా కాదండి, ఇప్పుడు వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు ఖచ్చితంగా మళ్ళీ గెలిచేది మేమే అని చెప్పేసి, దాని గురించి మీ కామెంట్.
ఎవరైనా మేమే గెలుస్తామని చెప్పాలి, వాళ్ళు కూడా అదే చెబుతున్నారు. Why not one one seventy five అంటే నాకు తెలిసి why not one seventy five to defeat, ఆయన అన్నింటిలో ఓడిపోవాలని ఛాలెంజ్ తీసుకున్నట్టున్నారు, అది నేను అనుకుంటున్నాను.
అంతే అంటారా?